చూద్దామా
హ్మ్. మంచి స్మెల్ వస్తుంది మమ్మీ.
వస్తుందా?
మంచి ఫ్లేవర్ వస్తుంది.
బాగుంటుంది. అట్లా ఫ్లేవర్ దిగాలి. మన capsicum ఆలుగడ్డ అంటే తిన సంబరం ఉండాలి. ఇట్లా ఒక్క స్పూన్ వేసుకుంటే ఎంతో అన్నం తినచ్చు ఇంట్లో. ఒక స్పూన్ వేసుకుంటే ఎంత బాగా ఉడికింది గ్రేవీ గ్రేవీగా.
గ్రేవీ గ్రేవీగా.
ఈ రకంగా వండుకోండి. స్మెల్ అయితే లెవెల్ వస్తలేదా?
మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఈ రకంగా చేసుకునే చూడండి capsicum ఆలుగడ్డ కర్రీ. బంద్ చేసుకుంటున్నా, రెడీ అయింది, బంద్ చేసుకుంటున్నా.
సూపర్. మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఏంటంటే ఆలుగడ్డ capsicum తోటి కర్రీ చేయమని అడుగుతుండ్రు చాలా రోజుల నుంచి.
<chuckles>
ఎందుకంటే కూరగాయలు మంచిగా ఉంటున్నాయి కదా, చేసేస్తే బాగుంటుందని చాలాసార్లు అడిగిండ్రు.
ఆ! అవును. ఆలుగడ్డ capsicum curry.
ఇక మనము ఇప్పుడు ఏంటంటే సత్యనారాయణ వ్రతాలని, పెళ్ళిళ్ళని, ఫంక్షన్లని, ఎన్నో రకాల ఫంక్షన్లని ఎల్లుడైపోయింది.
ఆ!
అసలు చేస్తామంటే టైం దొరుకుతలేదు అసలు.
ఆ! చేసి యేసుకుమారి గారు అడిగిర్రు.
చేద్దాం
చాలా టైమ్స్ అడిగిర్రు.
అడిగింది ఆమె, అడిగిందనే చేసేస్తున్నా.
ఆ! అడిగిందని చేసేస్తుంది మమ్మీ. వచ్చేస్తుంది ఇగ. <chuckles> రెసిపీ వస్తది ఇగ మీకు.
రెసిపీ వస్తుంది.
ఆ!
తొందర తొందర పెట్టురా, ఇది లేట్ చేస్తున్నాం కదా, తొందర పెట్టు.
ఆ! తొందర పెట్టేస్తా. ఓకే. ఓకే.
ఈ కమ్మతనానికి అయితే సూపర్ ఉంటుంది.
ఆ!
ఇక వాళ్ళు లేట్ అయ్యి అడిగినా కానీ కమ్మతనం అయితే ఓ లెవెల్ ఇస్తా, లెవెల్ ఉంటుంది.
లెవెల్ వేరే లెవెల్. హ్మ్. అరుసుకోవాలని మరొకసారి.
ఇక అరుసుకోవన్నా, అరుచుకుంటా.
<chuckles> అరుసుకుందాం.
మంచిగా ఉన్నారా మీరు?
ఆ!
మంచిగా ఉన్నా నేను. మంచి వంటలతోటి మేము ముందుకు వస్తున్నా.
ఆ!
మంచి కూరగాయలు, మంచి మంచి వంటలతోటి నేను చేసుకునేది, నేను చేసింది ప్రతి ఒక్కటి కూడా మేము మీకు పెడుతున్నా.
ఆ!
ఎందుకంటే మీకు కాదని ఏది తింటలేదు.
ఆ! అవును.
ఎందుకంటే చేసిందంటే నేను తినేదే మీకు పెడుతున్నా అంతే.
మీకు తెలవకుండా ఇగ వంటనే ఉంటలేదు మాకు.
వంటనే ఉండలేదు. ఇక ఏంటంటే మీరు చెప్తారు, నాకు అదే సంతోషం.
<laughs> ఆ! అవే చేస్తున్నాం ఇగ.
చేసుకుంటున్నా, తింటున్నా, ఏదో ఒకటి చేసేసుకొని తినేస్తుంటిమి.
ఆ! హ్మ్.
మీరు అడుగుతుండ్రు కూడా నాకు ఇది కావాలని అడుగుతుండ్రు, మేము తింటున్నాం, మీకు పెడుతున్నా నేను వంటలు అయితే.
హ్మ్. అవును. సూపర్. హ్మ్.
అందుకే చేసుకుంటుంటే మనం చేసుకుంటుంటిమి, కానీ ఇక చేసుకుంటామే అన్నట్టు ఉంటుండే.
అందుకే టైం పడుతుంది.
ఇలా ఖచ్చితంగా చేసి పెట్టాలి అన్నది ఒకటి వస్తుంది.
ఆ! ఆ! అవును. <chuckles> ఒక ఈ మంచి వంటతో పాటు ఒక మంచి మాట గూడా చెప్పు గాని.
అట్లా మంచి మాట చెప్పన్నా, ఈ కూరగాయలు కూడా మనము అవి ఇత్తు పెడతాం, చెట్టు పెడతాం, పెడితే అప్పటికప్పుడు ఈ మంట ఇస్తుందా?
ఆ! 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 ఏదైనా అంతే.
ఏది పువ్వైనా ఏదైనా కాయ అయినా మనకి ఏ చెట్టు అయినా అప్పటికప్పుడు మనం నీళ్ళు పోయంగానే అది పెద్దగా అయ్యి మనకు ఖాతా ఇయ్యది.
హ్మ్. హ్మ్. కాయైనా ఏదైనా. ఆ! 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 టైం పడతది.
ఏది కూడా టైం పడుతుంది. టైం పడుతుంది కాబట్టి మనం ఏదైనా టైం పడుతుంది.
హ్మ్.
మనము బిందెల బిందెల వాటర్ పోసి అప్పుడే ఇమ్మన్నా ఇయ్యది.
హ్మ్.
ఎంత మనం ఏది చేసినా కానీ దాని టైం అప్పుడు దానికి ఇస్తుంది మనకు.
ఆ! ఆ!
ఏదైనా మనం పని చేస్తే టైం పడుతుంది.
ఆ!
దాని టైం పడుతుంది. మనం దాన్ని టైం రకంగానే రావాలి, వెయిట్ చేయాలి.
వరకి వెయిట్ చేయాలి.
వెయిట్ చేయకపోతే ఓపిక ఉండాలి.
ఓపిక ఉండాలంటున్నావు. ఆ!
టైం కూడా ఉంటుంది దాన్ని. ఇంత టైం వరకనే కాస్తుంది, 6 నెలలని 3 నెలలని ఇట్లా ఉంటుంది.
ఆ! ఆ!
ఏ ఖాతా ఆ ఖాతా ఉంటుంది, నెల రోజుల ఖాతా కూడా ఉంటుంది.
ఆ! ఆ!
ఆ టైం దాకానైతే వెయిట్ చేయాలి.
వెయిట్ జేయాలి.
ఫలితం అసలు రాదు, వెంటనే రాదు.
ఆ!
ప్రతిదీ కూడా మనం పని చేసినా కూడా ఫలితం అప్పుడే మనకు చేతులకు రావాలని అంట అనే రకాలు ఉన్నాయి ఇప్పుడు.
వెంటనే రాదు. ఆ! ఆ!
ఏంటంటే అటు చెయ్యంగా నీటు కావాలంటోను అట్లా రాదు.
ఆ! అట్లా రాదు.
మనకు చెయ్యంగా చెయ్యంగా మనకు పొదుపు అవుతుంది. చెయ్యంగా చెయ్యంగా మనం అప్పటికప్పుడన్నా మనము కష్టాలు పడతాం, చెయ్యంగా కూడా కష్టాలు పడుతున్నాం అనుకుంటాము.
హ్మ్. ఆ!
కానీ అప్పటి మందం ఆలోచించుకోకుండ్రి, ముందు ఆలోచించుకొని కొంచెము ఓపిక తీసుకొని పని చేసిరంటే అప్పుడు మీరు ఏంటంటే సక్సెస్ అన్నది ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్. ఉంటది.
మన ఖాతాలైనా మనము ఇప్పుడు వడ్లు పెడతాం, అది 3 నెలలు అంటారు, 6 నెలలు అంటారు.
ఓపిక. హ్మ్. హ్మ్.
మన బియ్యం నోట్లకు రావాలంటే ఎంత టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఓపికతోటి రైతు తీస్తేనే కదా లాభాలు నష్టాలు అన్నీ చూసుకున్నాకనే అప్పుడు మా చేతికి వచ్చినాక గీబ వచ్చినాయా చూసుకుంటాడు.
ఆ! ఆ!
అదే కూడా మనం ఏ పని చేసినా కానీ కొంచెం ఓపికతో చేసుకోండి, ఓపికతోటి సంసారం చక్కగా చేసుకోండి.
హ్మ్. హ్మ్. చక్కగా చేసుకోవాలని చెప్తుర్రు.
ప్రతి అబ్బాయికి అమ్మాయికి చెప్తున్నా ఏంటంటే ఓపిక, ఇది ఓపిక ఉండాలి.
ఓపిక. హ్మ్. హ్మ్. ఓపిక ఉండాలని చెప్తుర్రు. సూపర్, మంచి మాట. నాకు నచ్చింది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి.
ఎక్కువ చెప్తుంటాను మీరు అనుకోకుండా, జీవితం అనుభవంతో చెప్తున్నా.
ఆ! ఆ!
మీరు ఏంటంటే మీరు ఏ రకంగా అనుకున్నా నాకు ఏం అనిపించదు.
ఆ!
ఎందుకంటే ఒక బిడ్డలకు తల్లి చెప్తా చూడు, ఆ విధానంగా చెప్తున్నా నేను.
ఆ!
నా పిల్లలకైతే చెప్తున్నా, నేను యూట్యూబ్లో కూడా అట్లనే చెప్తున్నా. ఇది మీకు నచ్చుతుందా నచ్చుతుందా ఒక లైక్ ఇచ్చుకొని కామెంట్ పెట్టుర్రి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి. ఈ ప్రాసెస్ అయినా మొత్తం చూడండి.
హ్మ్.
కమ్మతనానికి capsicum ఆలుగడ్డ కర్రీ అంటే వదలకుండా తినాలి కమ్మగా.
వదలకుండా తినాలి.
టమాటా ఉడకబడుతుంది అందులో, టేస్ట్ లెవెల్.
హ్మ్.
ఈ కూరగాయలలో కూరగాయలే ఉంటుంది, దేని టేస్ట్ దానికి ఉంటుంది. తగ్గేది లేదు, మనం తగ్గద్దు. లైక్ ఇచ్చుకొని
<chuckles> మనకి కామెంట్ చేసిర్రు.
లైక్ ఇచ్చుకొని
యేసుకుమారి గారు కామెంట్ చేసిర్రు.
చేసిరా
నూనె యేసుకుమారి potato capsicum curry చెయ్యండి ఆంటీ గారని అడిగిర్రు.
అడిగారు.
మమ్మీ చేస్తుంది.
అది చాలాసార్లు అడిగింది ఆ అమ్మాయి, నాకు ఇక కుదరతలేదు కాబట్టి అర్జెంటుగా చేసేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
చాలా రోజులు ఏమనుకోకండి, ఏమనుకోకండి, చేస్తున్నా.
ఏమనుకోకుర్రి, కొద్దిగా లేట్ అయింది. <chuckles> మమ్మీ చెప్తావా ఏమేం కావాలో?
చెప్తా చెప్తా చెప్తా. capsicum ఒక 6 తీసుకున్నా. ఇవి ఏంటంటే ఒక పావు కిలో ఉంటాయి. ఆలుగడ్డలో పావు కిలో, 2 టమాటాలు, ఒక ఆనియన్, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే పేస్ట్ వేసుకొని, ఇప్పుడు నేను ఫ్రెష్గా దంచేసుకుంటా, కమ్మతనం అనుకుంటుందని నేను ఫ్రెష్ తీసుకున్నా, దంచేస్తామని. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, ఇది సోపు, ఆవాలు, కాజు, పల్లీలు, ఉప్పు. ఈ నూనె అయితే అక్కడ ఉంది, చేసుకుందాం పండి. చేసుకుందామా?
హ్మ్.
చేసుకుందాం. ఒక టీ స్పూను సోపు, టేస్ట్ బాగా వస్తుంది. ఎంచుకునే చూడు.
ఎట్లా స్మెల్ వస్తుంది స్పూన్ ఇది, దీంతో టేస్ట్ బాగుంటుంది. వేసుకున్నా చూడండి. ఇక పల్లీలు, ఇక మీరు గ్రేవీ ఎంత కావాలన్నది చూసుకొని, గ్రేవీ ఎక్కువ కావాలంటే పల్లీలు వేసుకోర్రి, ఇంకా కొంచెం ఇంకా గిన్నె కూడా వేసుకోవచ్చు. కాజు ఒక 10 దాకా ఉండదు. వేగిన బంద్ చేసుకుంటున్నా. చల్లగా కావాలి ఇది, చల్లగా అయినాక గ్రైండ్ చేసుకుందాం. ఇవన్నీ ఒక జాలేసి గ్రైండ్ చేసుకుందాం. సోపు, పల్లీలు, కాజు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకున్నా ఇప్పుడు ఫ్రెష్గా. ఇది సోపు, పల్లీలు, కాజు మూడు కలిపి పట్టేసుకున్నాం. ఇది పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్నది చూపిస్తాం. ఆలుగడ్డలు కూడా ముందు కట్ చేసుకుంటే ఏంటంటే ఉప్పు వాటర్లు వేసుకోండి. ఉప్పు వాటర్లు వేసుకున్నాను అనుకో నల్లగా కావు. కొంచెం పెద్ద కట్ చేసుకోవాలి capsicum ఇలా చిన్న కట్ చేసుకోకుండా ఈ సైజులో కట్ చేసుకోరు. ఇట్లా అన్నీ ఈ సైజులో కట్ చేసుకోరు. బాగా సన్నగా కట్ చేయకూడదు. అలా మనకు తింటుంటే కూడా capsicum ఒకటే రకంగా, ఇది ఒకటే రకంగా ఉండాలి. capsicum కూడా చూపిస్తా ఎట్లా కట్ చేస్తా అన్నది. కొంచెం తోటమే కట్ చేసుకొని మనం ఎట్లా కట్ చేసుకోవాలన్నది ఇట్లా పట్టి ఇట్లా కొంచెం పెద్దగా ఉండండి capsicum కర్రీలో. ఇట్లా ఇట్లా కొంచెం పెద్ద గ్రేవీలో అయినా కానీ ఇప్పుడు మనం కర్రీలా ఇట్లా పెద్దగా ఉంటేనే బాగుంటుంది. నాకైతే తొడిమి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, నేను ఉంచుకుంటాను. మీరు తీసేయాలంటే తీసేయండి, మీ ఇష్టం అది. ఇత్తులు కూడా మీకు అద్దు అనుకుంటే తీసేసుకోండి, నేనైతే ఉంచేసుకుంటే ఇట్లా కొంచెం ఈ రకంగానే కట్ చేసుకోర్రు. ఇట్లా అన్ని ఇట్లా ఈ రకంగా అన్ని ఇట్లనే కట్ చేసుకోండి. ఈ రకంగా అన్నీ కట్ చేసుకోండి ఇట్లా. ఒక టమాటా ఇది కూడా పొడుగు కట్ చేసుకుందాం. ఈ రకంగా కట్ చేసుకుంటాను. కటింగ్లో ఉడుకుంటుంది టేస్ట్ అన్నది. ఇగో చూడు ఎట్లా కట్ చేసుకున్నా, ఈ రకంగా కట్ చేసుకో.
పచ్చిమిర్చి ఉడక కటింగ్ చూపిస్తా. మీరు చిన్నవి ఉన్న పచ్చిమిర్చి ఏం కాదు, నేను పెద్దది తీసుకున్న capsicum లా కనిపిస్తుందని ఇట్లా ఇట్లా కట్ చేసుకో. కొంచెం క్రాస్లో కట్ చేస్తుందంటే ఇలా గోలుతుంది, ఇట్లా రౌండ్ కట్ చేస్తే టేస్ట్ వస్తుంది.
టేస్ట్ బాగా వస్తది.
కటింగుల్లే ఉంటుంది వంట. ఇట్లా ఇట్లా కట్ చేసుకోవాలి. ఏ మిరపకాయ కట్ చేసినా ఇట్లా కట్ చేయండి, కొంచెం క్రాస్ కట్ చేయండి. కటింగు అన్నది మన కూర టేస్ట్ వస్తుంది. ఇట్లా అని నేను 2 మిరపకాయలు వేసుకుంటున్నా, 2 కట్ చేసుకుంటాను. ఆయిల్ పోసుకుందాం. ఆవాలు 1 టీ స్పూన్ వేసుకుందాం. కొంచెం గోలని మినపపప్పు వేయండి. మినపప్పు అన్న మినపగుళ్ళు ఉన్నాయి, ఉన్నాయో వేసుకోర్రి. మినపగుళ్ళు వేసిన నేనైతే, మినపప్పు ఉన్నాయి వేసుకోవచ్చు. పొడుగు కోసుకోండి ఆనియన్, పొడుగు కోసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఆనియన్ గోలుతుంటుంది. కరివేపాకు వేసుకుందాం. ఇది కూడా గోలాలి కదా. కరివేపాకు మనకు ఏరన్నది ఎంటికలు అన్నది మంచిగా వస్తాయి. ఎక్కువ వేసుకున్నది చూడుర్రి, ఎండ్ల కర్రీలలో వేసుకున్నది చూడుర్రి. ఇప్పుడు ఫ్రెష్ ఉంటుంది, వాసన అయితే స్మెల్ లెవెల్ వస్తుంది. కరివేపాకు మనం తెచ్చింది మంచిగా ఉన్నదిరా టేస్ట్.
హ్మ్. అవును. హ్మ్.
కొన్ని స్మెల్ చూడుర్రి, స్మెల్ చూసి తెచ్చుకోర్రి, వస్తుంది ఇట్లా ఫ్లేవర్.
వెయ్యంగానే ఇట్లా వస్తుందా?
ఇప్పుడు పచ్చిమిర్చి 2 కట్ చేసిన కదా, దొడ్డు మిరపకాయలు ఉన్నాయి, సన్నపి ఉన్నాయి వేసుకోవచ్చు. కారం గురించి మీ ఏ కారం ఉప్పు మీ ఆప్షను, అవి వేసుకున్నాడు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 1 టీ స్పూన్ వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఏంటంటే అది కూడా గోల్తేనే బాగుంటుంది. గోలని మనం ఉప్పు వేస్తాం చూడండి. ఉప్పు వేసినాకనే 2 టీ స్పూన్లు వేస్తున్నా ఈ పింక్ సాల్ట్. మీకు ఏ సాల్ట్ ఉన్నా వేసుకోర్రి. కొంచెం గోలని. ఇప్పుడు పసుపు టీ స్పూన్ల సగం వేసుకోండి. పసుపు అన్నది నూనెకు గోల్తే మనము ఉప్పు ఉడక నూనెకు వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది కర్రీ. ఏ కర్రీ అయినా నూనెకి వేసుకునేది చూడండి. ఇప్పుడు ఆలు అది ఆనియన్ అన్నది బాగా గోలద్దు, ఎందుకంటే మనము ఆలుగడ్డలు ఎగవరకనే అది ఎగిపోతుంది, ఇది ఎగుతుంది అది ఎగుతుంది. కొంచెం గుల్లబడితే చాలు, కొంచెం నూనెలో గోలితే చాలు అంతే. ఉప్పు ఇవన్నీ వేసినాం కదా.
ఏ కర్రీ చేసుకున్నా టేస్ట్గా చేసుకునేది చూడుండ్రి. ఇక మనం ఏంటంటే మనకు అర్థమవుతుంటుంది, వంట చేస్తుంటే మనకు అర్థమవుతుంది అది ఎట్లా వస్తుంది అన్నది మనకు అర్థమవుతుంది. మూత పెట్టేసుకుంటున్నా, ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామా ఎట్లా ఉడికింది చూడు. ఏ రకంగా మనం కొంచెం గోలితే బాగుంటుంది. ఇప్పుడు capsicum వేసుకుందాం మనం. ఆయిల్లో గోల్తేనే బాగుంటుంది capsicum అయినా కానీ, పచ్చి పచ్చి ఉండద్దు. ఇప్పుడు వేసేసుకోండి capsicum ఇట్లా ఆలుగడ్డతోటి మగ్గాలి. ఆలుగడ్డతోటి మగ్గినాకనే ఇప్పుడు కారం వేసుకుందాం మనం. ఇలా కారం ఉప్పుతోటి మనం ఏ కర్రీ అయినా మగ్గుతూనే టేస్ట్ వస్తుంది. చెయ్యరాని అమ్మాయిని గుర్తు పెట్టుకొని ఇవన్నీ చెప్తున్నా, ఎందుకంటే మీకు చెయ్యొస్తుంది కావచ్చు, చెయ్యొచ్చిన వాళ్ళు చెయ్యుండ్రి. చేయరాని అమ్మాయి కన్ఫ్యూజ్ అవుతుంటుంది, ఎందుకంటే ఎప్పుడే వేయాలి ఎప్పుడే వేయాలి అని పరిచయం అవుతుంటుంది. అందుకని నేను ఓకే చెప్తుంటా. ఇప్పుడు capsicum అన్నది కొంచెం కారం ఉంటుంది. 2 పచ్చిమిర్చి వేసిన కదా, ఇది ఎక్కువ కారం లేదు, ఉప్పు లేని కారం. నాకు 2 టీ స్పూన్లు సరిపోతుంది అనిపిస్తుంది నాకైతే. మీరు పడితే వేసుకోండి, మీరు తినే మీకెళ్ళి కారం ఉప్పులు మీ ఆప్షన్. ఇక ఇది మాత్రం వదలకుండా తినాలి, అంత బాగుంటుంది capsicum అన్ని. ఏ కర్రీ వేసుకున్నా వదలకుండా తినేది చూడుండ్రి, ఎందుకంటే చేసుకుని టేస్ట్ చేసుకుని కొద్దిగా వేసుకున్నా కానీ టేస్ట్గా బాగుంటుంది. ఇది ఎర్ర ఉన్నది కారం కాబట్టి ఇట్లా ఎర్రగా కనబడుతుంది. కొందరు ఎర్రగా లేని వాళ్ళు గిట్ల రాలేదు ఏందని అనుకోవద్దు. నేను పట్టించుకున్నాడు ఎండాకాలమే పట్టించుకుంటా పొడిలు, అవి అప్పుడు కాలితే వస్తుంది కారం. మళ్ళా ఎండాకాలం దాకా మిరపకాయలు కాలిటీ ఉన్న టైంలో తీసుకుంటా పట్టించుకుంటా. మూత పెట్టేసుకున్నా, సన్న మంట మిన్నే ఉమ్మగిలినట్టుగా. నాకైతే అన్నం రెడీ అయింది.
వేడి వేడి అన్నం.
వేడి వేడి అన్నం మాకు సరిపోతుంది ఇద్దరికి. చూద్దాం. ఇట్లా ఆయిల్ వస్తుండాలి మనకు, ఇది ఆయిల్ వస్తుంటే కరెక్ట్. ఇట్లా గోలుతుంటేనే బాగుంటుంది. ఇట్లా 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 మాడలేదు చూడు, చూడు అంటే మీరు మాడలేదు, మాడిందా? మాడలేదు. ఇట్లా మాడనియద్దు, కర్రీ మాత్రం మాడితే దీని టేస్ట్ పోతుంది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇప్పుడు ఈ రకంగా ఉడికినాక ఇది ఆలుగడ్డ ఉడక కొద్దిగా ఉడికింది, ఇది కనబడుతుందా? ఉడికింది. ఇప్పుడు టమాటాతో ఉడుకుతుంది. 2 టమాటాలు వేస్తుంది.
టమాటా నీరు మంచిగా ఉడకాలి, ఈ నూనె ఉడకాలి. సన్న మంట మీద వదిలేసేయరు ఒక 5 నిమిషాలు. ఇక ఇట్లా పెట్టేసి లాస్ట్కు మనం వేసుకునేది నేను చెప్తా. మనం వాటర్ వేసుకునేటప్పుడు నేను ఏదైతే వేస్తాను. ఇప్పుడు టమాటా రసం అన్నది మనకు నూనె వెనికిపోయినాకనే మళ్ళీ తీద్దాం. టమాటా, capsicum, ఆలుగడ్డ అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇట్లా ఉడక తినచ్చు. మనకు పొడి లేకపోతే ఇట్లనే వాటర్ పోసేసుకొని గ్రేవీ చేసుకొని అట్లా ఉడక తినచ్చు. ఇప్పుడైతే ఇంకా ఇది మనం కాజు, పల్లీలు, సోపు ఇవి పట్టుకున్నది ఇది మొత్తం వేసేస్తుంది. ధనియా పౌడర్ 1 టీ స్పూన్ వేసుకున్నాం. ఈ టేస్ట్ బాగా వస్తుంది ధనియా పౌడర్ వేసుకున్నారు. ఇప్పుడు గరం మసాలా టీ స్పూన్ వేస్తున్నాం. అన్నీ కలిపి పట్టింది, సాజీరా అన్నీ కలిపి పట్టింది అది. ఇప్పుడు కలిపేసుకోవాలి. మన గ్రేవీ కావాలంటే మనం ఇంకా ఉడక పల్లీలు, కాజు ఎక్కువ వేసుకోవచ్చు. వద్దనుకుంటే అన్నీ ఉడికిన తర్వాతనే వేసుకోవాలి. మీరు ఆలుగడ్డను చూస్తే ఇప్పుడు మనం చూసుకోవాలి ఆలుగడ్డ ఎట్లా ఉడికిందని. ఇట్లా ఉడికినాకనే ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ తోటి ఉడకాలని అనుకోవద్దు. ఇవన్నీ అదే మనకు ఆలుగడ్డ, ఈ capsicum, టమాటా వీటితోటే ఉడికించుకోవాలి ఆలుగడ్డ. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం. గ్రేవీ మీకు ఎంత అవసరం ఉంటే అంత పోసుకోండి. గ్రేవీ మీరు తినేది మీదకెళ్ళి వేసుకోండి. నాకు అన్నీ ఉడికినాయి కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను. ఉడకకపోతే మీరు ఇంకా ఎక్కువ పోసుకోవాలి. ఈ గ్లాస్ పోస్తున్న వాటర్ మీకు కొలతలు చెప్తున్నా. ఉడకాలి కొద్దిసేపు, వాటర్ తోటి ఉడక కొద్దిసేపు ఉడకాలి. ఉప్పు కారాలు మీ ఆప్షన్. ఇక ఇప్పుడు కొద్దిసేపు ఉడకని, ఎక్కువ మంట పెట్టుకోరు. చూద్దామా
మంచి స్మెల్ వస్తుంది మమ్మీ.
వస్తుందా? బాగుంటుంది.
మంచి ఫ్లేవర్ వస్తుంది.
అట్లా ఫ్లేవర్ దిగాలి. మన capsicum ఆలుగడ్డ అంటే తినే సంబరం ఉండాలి. ఇట్లా ఒక్క స్పూన్ వేసుకుంటే ఎంతో అన్నం తినచ్చు ఇంట్లో. ఒక స్పూన్ వేసుకుంటే ఎంత బాగుంటుంది గ్రేవీ గ్రేవీగా.
గ్రేవీ గ్రేవీగా.
ఈ రకంగా వండుకోండి. స్మెల్ అయితే లెవెల్ వస్తలేదా?
మంచి ఫ్లేవర్ వస్తుంది.
ఈ రకంగా చేసుకునే చూడండి capsicum ఆలుగడ్డ కర్రీ. బంద్ చేసుకుంటున్నా.
సూపర్.
రెడీ అయింది, బంద్ చేసుకుంటున్నా.
Potato capsicum curry అడిగిరు కదా, చేసేసింది మమ్మీ. అసలు ఎంత మంచిగా గ్రేవీ గ్రేవీగా అసలు పర్ఫెక్ట్గా కుక్ చేసేసింది, మంచిగా ఉడికిచ్చింది మమ్మీ. ఇది ఉడికియకపోతే అంత మంచిగా ఉండదు టేస్ట్. మంచిగా ఉడికిన తర్వాతనే లాస్ట్లో వాటర్ పోసింది కదా, చూసిర్రు కదా మీరు, అట్లనే వేసుకోర్రి. ఆలుగడ్డ కూడా ఉడుకుతూనే కదా మనకి ఆ ఫ్లేవరు అదంతా దిగేది. అది ఇంత గ్రేవీ నాకు స్మెల్కే ఇట్లా టెంప్టింగ్గా ఉంది, తినాలి తినాలి అనిపిస్తుంది. మంచి స్మెల్ వస్తుంది, ఇట్లా స్మెల్ గుమాయిస్తుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి అన్నంలో capsicum curry, capsicum potato curry. Full వేడిగా ఉంది రైస్.
ఇప్పుడు చలికాలము వేడి వేడి తినేది చూడండి.
వేడివేడిగా ఇట్లా వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ. ఇప్పుడు రెండు వేడి వేడిగా ఉన్నాయి మీకు.
ఉన్నది టాస్క్ చూడు కలపాలంటే.
capsicum కూడా మంచిగా ఉడికింది. capsicum కూడా ఇట్లా ముడితేనే తెలుస్తుంది దీనిది స్ట్రక్చర్.
ఆ రకంగా ఉంటేనే బాగుంటుంది.
ఆలుగడ్డ కూడా ఉడికింది, మమ్మీ చూపెట్టింది కదా మీకు. మంచిగా ఈ గ్రేవీ కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే, ఇప్పుడు చల్ల చల్లగా ఉంటుంది కదా వెదరు, ఇట్లా వేడి వేడిగా తింటే వేరే లెవెల్, వేరే లెవెల్ అంటే వేరే లెవెల్. ఇట్లా capsicum పెట్టుకొని తింటాం. సూపర్ టేస్ట్ ఉంది, కమ్మగా, చాలా కమ్మగా ఉంది. చేసుకోరి, అసలు ఎంత కమ్మ ఉందో. గ్రేవీ పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది మీకు, అంత టేస్ట్ ఉంది, అంత టేస్ట్ ఉంది.
బాగుందా?
చాలా టేస్ట్ ఉంది, కమ్మగా.
బాగుంటుంది. నేను అంత వాళ్ళకు అంత క్వాలిటీ ఫుడ్ చూపించాలని అనుకుంటున్నా కదా.
తగ్గేదే లేదు, capsicum కర్రీలో కూడా తగ్గేది లేదు, వేరే లెవెల్ చేసింది మమ్మీ. Ultimate taste. ఆలుగడ్డ అందులో మమ్మీ మంచి అది అవి ఏం సోంపు ఫ్లేవర్ కూడా వస్తుంది, మంచిగా ఏం చేసింది కదా అది పౌడరు, ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది. సోంపు, పల్లీలు, కాజు కమ్మగా అవన్నీ మిక్స్ అయ్యి అంతా ఒక అమృతంలా తయారైపోయింది. చాలా టేస్ట్ ఉంది. చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి షేర్ చేయుర్రి వీడియో. మన లైక్స్ కూడా ఇస్తే మన వీడియో అనేది మంచిగా ప్రమోట్ అవుతుంది, చాలా మంచిగా వెళ్తాయి. మమ్మీ మంచి మంచిగా చేస్తుంది ఇంకా. చాలా టేస్ట్ ఉంది, పర్ఫెక్ట్గా కుక్, మంచిగా ఉడికినాయి అన్నీ.
నేను తినేస్తా మొత్తం. మీరు చూసి చేసుకొని మీరు కూడా తినుర్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చాలా బాగుంది కమ్మగా.